ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి అందరికీ కూడా welcome back to our channel. ఇలా చెప్పి చాలా రోజులు అయిపోయిందనమాట. vlogs అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. అండ్ ఎంతమందికి vlogs కావాలనేది కమెంట్ చేయండి, తప్పకుండా అయితే నేను ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అయితే నేను ఇక్కడ annaprasana వ్లాగ్ పెడుతున్నాను. నెక్స్ట్ అయితే పాపది హాఫ్ బర్త్డే వ్లాగ్ కూడా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడైతే సింపుల్ డెకోర్ చేశాను. ఈ డెకోర్ అయితే చాలా ఈజీ అనమాట. అండ్ మేమైతే జస్ట్ ఒక వన్ అవర్లో కంప్లీట్ చేసేసాము. అండ్ ఈ స్టాండ్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. అండ్ ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా కొంచెం న్యాచురల్గానే తీసుకున్నాం, because ట్రెడిషనల్గా ఉంటుంది కదా. అండ్ ఫ్లవర్ ఫ్లవర్స్ న్యాచురల్గా ఉంటే స్మెల్ కూడా బాగా వస్తుంటుంది అని చెప్పేసి మేమైతే ఎక్కువ న్యాచురల్గానే ప్రిఫర్ చేస్తాము. అండ్ ఈ లైట్స్ నేను అమెజాన్లో తీసుకున్నాను. మోస్ట్లీ వచ్చేసి డెకర్వి మనం ఒకసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ స్టాండ్కి ఉన్న మైనస్ ఏంటంటే ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ని అయితే బాగా అయితే నిలబడుతుంది. అండ్ ఇవి రియల్ ఫ్లవర్స్ కదా, బరువు ఎక్కువైపోయి వంగిపోయినట్టు అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి మేము వెనక ఒక పైప్ ఉంటే దానికి సపోర్ట్ ఇచ్చేసి ఒక నిలబెట్టేసాము. And very simple but beautiful అనిపించింది నాకైతే. అండ్ పాపకి ప్రతి ఫంక్షన్ ఖుషీకైనా పాపకైనా కూడా ఎవ్రీథింగ్ చాలా మెమరబుల్గా ఉండాలన్నట్టే చూస్తాము. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి నేను జస్ట్ కుట్టించాను, మీకు నేను అది షార్ట్ కూడా పోస్ట్ చేస్తున్నాను. అండ్ నేనైతే ఈ శారీ వేసుకున్నాను అనమాట. ఇలా పఫ్ స్లీవ్స్ అయితే పెట్టించుకున్నాను. ఇదైతే నాకు గిఫ్ట్ చేసింది మా అక్క సీమంతం అప్పుడు. సో అందుకని చెప్పేసి ఇది పాపకి మ్యాచింగ్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఖుషి వాళ్ళ డాడీ వచ్చేసి ఇద్దరు ట్విన్నింగ్ అవుట్ఫిట్స్ తీసుకున్నారనమాట. అండ్ ఇక్కడ ఈ జ్యువెలరీ చూసారు కదా, బేసిక్గా మా మమ్మీకి అయితే గోల్డ్ వేసుకోవాలి అంటది. నాకేంటో వన్ గ్రామ్ జ్యువెలరీ అంటే ఇష్టం అనమాట. ఎందుకంటే డ్రెస్కి శారీకి తగ్గట్టు మ్యాచ్ చేసుకుంటూ ఉండొచ్చు కదా, ఒకే జ్యువెలరీ వేసుకున్నా కూడా బోర్గా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి నేనైతే మా మమ్మీతో అదే అంటాను అనమాట. పిక్చర్స్లో మంచిగా కనపడాలి అంటే తప్పకుండా హెవీ జ్యువెలరీయే వేసుకోవాలి. అండ్ కొన్ని దగ్గరకి మాత్రం గోల్డ్ వేసుకోవాలి అన్న దగ్గరికి గోల్డే వేసుకోవాలన్నమాట. సో ఇలాగైతే డెకోర్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ కూడా అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా పూజకు కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసాను అనమాట. సో టైం మేనేజ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి, పిల్లలు ఉన్నప్పుడు మేనేజ్ చేసుకోవడం రావాలన్నమాట. అదర్వైజ్ మనకు చాలా కష్టం అయిపోతుంది. నేనైతే మార్నింగ్ లేవగానే కొన్ని కొన్ని స్టార్ట్ చేసేసుకుంటూ ఉంటాను. నాకైతే మా మెయిడ్ ఉంటుంది హెల్ప్కి కొద్దిగా. అండ్ ఇల్లు ఇల్లు చిమ్మడం ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట. ఇంక మిగతా వంట పని అంతా నేనే చేసుకుంటాను. ఇంకా మమ్మీ వాళ్ళైతే వచ్చేసారు. బ్రేక్ఫాస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసి మేమైతే ఇంకా పూజారి కోసం వెయిట్ చేస్తున్నాము. మా లషికి కూడా చక్కగా రెడీ అయిపోయింది అనమాట, అండ్ నాని కూడా. సో తర్వాత వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. బేసిక్గా అయితే ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ చేయడం అంటే ఇద్దరికి one and half month gap అనమాట, అంతేను. తర్వాత ఇంకా మేము ఈలోపు పిక్చర్స్ దిగుదామని చెప్పేసి లాస్ట్ అయితే పిక్చర్స్ తీస్తా ఉంది మా ఆయనకి ఇంకా ఖుషికి అయితే. సో మంచిగా అయితే పిక్చర్స్ దిగుదాము. మనము డెకోర్ చేసుకున్నప్పుడు అవి పిక్చర్స్లో చూసుకున్నప్పుడు సో మనం చేసిన డెకోర్ అని చెప్పేసి ఆ హ్యాపీనెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను అందుకనే మోస్ట్లీ ట్రై చేస్తాను చేయడానికి. ఇన్ కేస్ నాకు కష్టంగా అనిపించినప్పుడు మాత్రం చేయను అనమాట. సో అందుకనే సింపుల్గా ఉన్నవి సెలెక్ట్ చేసుకుంటాను. అండ్ మొత్తం కూడా అన్నీ అరేంజ్ చేసేసాము. లైక్ మాకు ఇది బయట వరండా లాగుంటుంది, దా అక్కడైతే మేము ప్రతి ఫంక్షన్ అక్కడే చేసుకుంటాము. అనిక అయితే అసలు చాలా క్యూట్గా ఉందన్నమాట. అండ్ లషి కూడా, ఇద్దరికైతే మేము అవుట్ఫిట్స్ ఇట్లా ట్రెడిషనల్గా వేసాము. బట్ పిల్లలకి నేను ఒకే విషయం చెప్తాను, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళకి కంఫర్ట్ ముఖ్యం అనమాట. మనము ట్రెడిషనల్ అవుట్ఫిట్సే వేయాలి ఈ ఫంక్షన్కి అట్లనే ఏమనుకోవద్దు. సో నేను ఎందుకంటే ననికాకైతే నేను అదే లాస్ట్ అనమాట. తర్వాత నేనైతే ఒక్క ట్రెడిషనల్ అవుట్ఫిట్ కూడా తీసుకోలేదు, అన్నీ తనకి కంఫర్టబుల్గానే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెం విసుగ్గా ఫీల్ అవుతారు. ఇంకొంచెం వాళ్ళు పెద్ద అయ్యారనుకోండి మనం వాళ్ళు చెప్తారనమాట నేను వేసుకుంటాను వద్దు అని. ఇప్పుడు మాత్రం వాళ్ళు ఏడవడమే ఏ దేనికైనా అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక నేను తర్వాత అయితే తీసుకోలేదు. అది మాత్రం అవి రెండు అవుట్ఫిట్స్ నేను డిజైన్ చేయించాను. ఒకటి మాత్రం ఇన్స్టాగ్రామ్లో తెప్పించాను అనమాట. సో అది చాలా బాగా వచ్చింది, అంతే అనమాట. అవుట్ఫిట్ అయితే ఒకేసారి వేసాను, అట్లనే ఉంది. సో తనకి పెద్దయ్యాక చూపిద్దాము, క్యూట్గా ఉంటుంది అని చెప్పేసి దాచిపెట్టాను. ఎంతమందికి ఉంది అలవాటు పిల్లల అవుట్ఫిట్స్, తర్వాత వాళ్ళవన్నీ ఎత్తిపెట్టి ఎంతమంది ఎత్తిపెట్టుకుంటున్నారు వాళ్ళకి చూపించడానికి అండ్ మీకు మెమరీగా ఉంచుకోవడానికి అని కామెంట్ చేయండి. సో ఖుషి అయితే నా దగ్గర ప్రతిదీ ఉందన్నమాట. ఈవెన్ తన హెయిర్ కూడా ఉందన్నమాట. ఫస్ట్ బేబీ హెయిర్ ఉంటుంది కదా, సో అది కూడా ఉందన్నమాట. నేను ఎంత చక్కగా దాచుకున్నాను. అండ్ పాల డబ్బా మొత్తం అనమాట. Because అవి మెమరీస్ వాళ్ళకి చూపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా మమ్మీ అయితే నాకు ఒక్కటి దాచిపెట్టింది స్వెటర్ అనమాట. సో నేను ఎప్పుడైనా వ్లాగ్లో చూపిస్తాను. సో దాన్ని చూసినప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే, సో ఆ హ్యాపీనెస్ పిల్లలు కూడా ఫీల్ అవ్వాలని చెప్పేసి నేను అన్నీ కూడా దాచిపెట్టాను. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంట్లో అడ్డం అని చెప్పేసి చాలామంది ఎందుకు ఇవన్నీ దాచుకుంటే ఏమొస్తాయి అనిపిస్తుంది. వాళ్ళ ఫస్ట్ షూస్, హాస్పిటల్లో వేసిన ఫస్ట్ డ్రెస్, సో ఇవన్నీ కూడా దాచుకొని చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక నన్ను అయితే స్టార్ట్ చేసేసింది. పాపం తను చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయిందనమాట. సో ఎందుకంటే అందరూ పూజారి అయితే కొత్తగా అనిపించారు అనమాట, అందుకని చెప్పేసి నన్ను ఏడ్చేస్తూ ఉంది. సో దాన్ని మనం ఇంకేం చేయలేం, పూజ అయ్యే వరకు ఉంచామన్నమాట. ఇంక లాస్ట్ అయితే ఏది పట్టుకుంటుందా అని చెప్పేసి అదొక అప్పటి వరకైనా మేలుకుంటుందా లేదా నిద్రపోతుందా అని చెప్పేసి వెయిట్ చేస్తామున్నాము. సో అప్పటికి మధ్యలో కొంచెం అందరూ పెడతారు కదా పాయసం అవి, కొంతసేపు కమ్ముగా అయిందనమాట. స్వీట్ అదే కదా ఫస్ట్ టైం టేస్ట్ చేయడము.
భవతి పాంతమవేద్యం సర్వం మాంగళ్యే స్వాహ ఓం ధన స్వాహ ఓం అపన స్వాహ సమన స్వాహ బ్రహ్మణే స్వాహ. నీళ్ళు తిరగండి. మధ్యే మధ్యే పాని సమర్పయామి. శ్రీ మహాగణాదేవత నైవేద్యం సమర్పయామి. నైవేద్యాంతరం తాంబూలం తాంబూలం తాగండి. శ్రీ మహాగణాదేవత తాంబూలం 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 సమర్పయామి. శ్రీ మహాగణాదేవత తాంబూలం నిర్విఘ్నం కురువే దేవో సర్వకార్యే సర్వదా. శ్రీ మహాగణాదేవత కర్పూర నీరాజనం సమర్ప. ఎడం చేత పట్టుకుని కుడి చేతితో చేయించండి. మహా కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం. ఈ నీరు జీవించండి. శుద్ధ ఆచమనం సమర్పయామి. ఇప్పుడు నాకు ఇచ్చేయండి, ఇద్దరు అద్దుకోండి. మహా వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, ఓం హరిణ్యే నమః.
సో ఇంకైతే పాపకైతే పెట్టడం స్టార్ట్ చేసేసాము, లైక్ పాయసం అనమాట. అండ్ డాడీ అయితే ఫస్ట్ తినిపిస్తున్నారు ననీకైతే. అండ్ మోస్ట్లీ అయితే మనం వెయిట్ చేస్తాము, ఏదైనా తినిపించవచ్చు annaprasana అయితే అనుకుంటాము. బట్ వాళ్ళు అస్సలు తినరనమాట ఏది కూడా. నని అప్పటి వరకు ఏడ్చింది కదా, ఇంకా స్వీట్గా తగిలేసరికి బాగా అయితే కమ్ముగా అయిపోయింది. కాసేపు ఓర్చుకుందనమాట. ఫైనలీ చాలా స్ట్రెస్ అయిపోయింది పాప అయితే. అండ్ లిటరల్లీ అనిపిస్తుంది ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసాం మేము అప్పటికి లేట్ చేయకుండా, because మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడకూడదు కదా అని చెప్పేసి. అండ్ పూజ కూడా చాలా సింపుల్గా కంప్లీట్ చేసేసాము, బట్ కుదరలేదనమాట. సో ననిక అయితే డబ్బులు పట్టుకుంది, లష్కా కూడా సేమ్ అదే పట్టుకుంది అనమాట. మాకైతే ఇంట్లో అసలు గ్యాప్ లేకుండా ఫంక్షన్స్ అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఇద్దరికి సేమ్గా ఒకేసారి చేయడానికి అవ్వదు, ఎందుకంటే months difference, like one and half month difference అనమాట. సో నేను ఏమేమి రెసిపీస్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ సాంబార్, పులిహోర, చిక్కుడుకాయ వేపుడు అండ్ టొమాటో కొత్తిమీర చట్నీ, రసము, ఇంకా మజ్జిగ, ఇవన్నీ కామన్ కదా. సో మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ లంచ్ కూడా చేసేసామన్నమాట. అయితే లంచ్ తింటా ఉంది.
ఫ్రెండ్స్
అసలు లెమన్ రైస్ బాగుందా?
ఫ్రెండ్స్ అన్నం తినిన తర్వాత చాక్లెట్.
సో అవన్నీ సర్దాలన్నమాట. సో let's సర్దిఫైయింగ్. అయితే ఇంకా సర్దడం స్టార్ట్ చేసేసాను. బేసిక్గా అయితే ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అదర్వైజ్ అన్నీ అక్కడే పెట్టేసుకొని రిలాక్స్ అవుదాం అనుకుంటే అసలు మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుంది నాకైతే. అండ్ ఒక్కొక్కసారి మరీ స్ట్రెయిన్ అయిపోయినప్పుడు వదిలేస్తాను, లేదంటే మమ్మీయో మా వారో హెల్ప్ చేస్తారనమాట. కాకపోతే కొన్ని వస్తువులు నేను ఎక్కడ పెట్టుకుంటా నాకే తెలుసు కాబట్టి నేనే సర్దుకుంటాను నీట్గా. సో ఫైనల్లీ అయితే అన్నీ చక్కగా అయితే పూలన్నీ కూడా పూజకి వాడినవి మనం పడేయకూడదు. సో ఎక్కడైనా పారే నీళ్ళల్లో వేసేయాలన్నమాట. సో అవన్నీ కూడా నీట్గా నేను ఒక కవర్లో వేసి ఇచ్చేసాను. డాడీ అయితే తీసుకెళ్ళేసి వాటర్లో అయితే వేసేసారనమాట. సో ఈ ట్రేస్ అవన్నీ కూడా చక్కగా దాంట్లో పెట్టి ప్యాక్ చేసుకుంటాను. అండ్ ఫైనల్గా అయితే డెకోర్ తీయట్లేదు, చాలా బాగుంది. సో అలాగే వదిలేద్దాము. అందులో బంతిపూలు కదా, త్వరగా అయితే వాడిపోవన్నమాట. సో ఉన్న రోజులు ఉండిద్దాము, చాలా బాగుందని చెప్పేసి అలా వదిలేసాము. అండ్ బ్లాగ్ అయితే ఎలా అనిపించింది మీకైతే? నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారు. Please make sure to subscribe to our channel అనమాట. And that's it for today. Will be back with another video tomorrow. That's it for today. Bye.